స్థానిక శ్రీరామ్ కాలనీ పోతురాజు కాలువ కట్ట కర్నూలు రోడ్ నందు శ్రీ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి పంచముఖ శివాలయం ట్రస్ట్ ఆధ్వర్యంలో జీవధ్వజ స్తంభ ప్రతిష్టా మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో భాగంగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన మహోత్సవం సందర్భంగా జీవధ్వజ స్తంభములు, నవదుర్గాదేవి, బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అభయ ఆంజనేయ స్వామి శిలా విగ్రహ ప్రతిష్టా మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని పూజా క్రతువును తిలకించారు. కార్యక్రమాల్లో భాగంగా అశ్వత్థ నారాయణ కళ్యాణం, సుప్రభాత సేవ, కలిసి తీర్థం, గణపతి పూజ, లఘు పుణ్యాహవచనం, యంత్రాభిషేకములు, మండలార్చనలు, శిలా విగ్రహాలకు క్షీరాదివాసము, హావనము తదితర కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు వినియోగించారు.
భూర్భువస్వః పవమానస్వజ్జనః పవిత్రేణ దీపం దర్శయామి. ఓం భూర్భువస్వః ఓం దక్షిణాతాంబూలం సమర్పయామి. మధ్యే
దక్షిణే వాప్యాం యమమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం అసన్నందజమానపంచస్త్యాం అత్వాయామి బ్రహ్మణాయంతు ఈశాన్ పూర్వమధ్యే ద్వాదశాన్ నిత్యాన్ మావాహయామి.
స్థాపయామి పూజయామి.
సుధీమని హిరణ్యపాలరమిమీత సుకృతప్రభాసమః యమయమవాహయామి.
స్థాపయామి పూజయామి.
తే భూతాః ప్రజలమాహరామి.
మయి పుష్టిం పుష్టిపదం
పుష్కలం చిత్రపానో వైరాజం వైరాజాజమదగ్నరుజైః దక్షిణే జగన్మాన్ దక్షిణే బ్రాహ్మీమావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఆయందోహస్య క్రమేణ మాత్రం వడపదం జపయం తమః నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమః. ఈశాన్యాం వైనాయకీమావాహయామి.
స్థాపయామి పూజయామి.
తన్మాత్రవర్ణ సిద్ధ్యర్థం రసతన్మాత్రవర్ణ సిద్ధ్యర్థం గంధతన్మాత్రావరణ సిద్ధ్యర్థం అస్మిన్ సచిత్తావరణ సంస్కార సిద్ధ్యర్థం దేవదేవస్య అహంకారావరణ సంసిద్ధ్యర్థం ముఖ్యేంద్రియ సంస్కార సిద్ధ్యర్థం మూలాధార చక్ర సంస్కార సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం పంచప్రాణవాయు సిద్ధ్యర్థం అస్మిన్ పంచోపప్రాణ సంస్కార సిద్ధ్యర్థం నాగకో
సర్వ
సర్వ శ్రీమద్విరాట్ విశ్వకర్మకుల విశ్వకర్మకుల శ్రేష్ఠ శ్రేష్ఠ విశ్వరక్షక విశ్వ ప్రగతి చూపిన ప్రకృతాంబ ప్రకృతాంబ.
అరే పిడే ఫోన్ కంబర్ మే గఠ కంబర్ మే గఠ పీతాంబర్ మే గాసి పీతాంబర్ మే గాసి ముఖములకే టోపీ ముఖములకే టోపీ లే హచీనా కెళ్తున్నా లే హచ వినుత్త శతరౌద్ర శతరౌద్ర శ్రీ శ్రీ అల్లాడుపల్లి అల్లాడుపల్లి కందిమన్నయ్యపల్లి ఒంగోలు ఒంగోలు అలా అలా అలా.
ఓం నమస్తే అభ్యవోతరవక్తమో ధైర్యో రిషగో ధాన్యః దశభుజోత్సామ్రో నవతవదృశ్యమంగళः ఏతే నాగవృద్రాభితో దిక్తిశ్చన్నద్రచన్నదహార్యः ఉదయినం విశ్వా భూతాని సదృష్టో మృడయాదినः నమస్తు నీలగ్రీవాయ సహస్ర. ఇదిగోండి.
కొంచెం మీరు వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
అర హర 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 అన్న ఎన్ని సీనో ఇప్పుడేను అర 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 మేము పోసుకుంటారండి అన్న.
జీవ ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం గత రెండు రోజులుగా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఇది శ్రీరామ కాలనీలోని శ్రీ బ్రహ్మంగారు మరియు శివుని ఆలయాలు ఎక్కడున్నాయి, వాటికి జీవ ధ్వజ ధ్వజస్తంభాలని ప్రతిష్టాపన చేయబోతున్నాము. నిన్నటి నుంచి కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. నిన్నటి రోజున కలిశారాధన కార్యక్రమం జరిగింది. మరి ఈరోజు ధ్వజ ధ్వజస్తంభ పూజ, అలాగే మరి వేప చెట్టు రావి చెట్టుకి పూజ కార్యక్రమం ఈరోజు జరగటం జరిగింది. అలాగే రేపు ఎల్లుండి ఏడో తారీఖున ప్రభతోటి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేయాలని ఈ యొక్క కమిటీ సభ్యులందరూ నిర్ణయించుకున్నారు. చాలా బ్రహ్మాండంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. తప్పకుండా ఈ యొక్క కార్యక్రమానికి అందరూ విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారాలు. ఈ నలభై మూడో డివిజన్లో ఈ మూడో తారీఖు నుంచి ఏడో తారీఖు దాకా ఈ గజస్తంభ ఉత్సవాలు ప్రారంభోత్సవం జరుగుతుంది. ఈ అందరికీ ఇదే స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ అందరికీ ధన్యవాదాలు. జై హింద్.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.